Hello friends, welcome back to our channel. వివాహం చేసుకున్న దంపతులు మొదట్లో లక్షణంగా కాపురం చేశారు. దంపతులకు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఇద్దరు కూతుర్లు పుట్టిన తర్వాత దంపతుల మధ్య గొడవలు మొదలయ్యాయి. భర్త బయటకు వెళ్ళిన తర్వాత అతని భార్య ఎక్కువగా బయట తిరుగుతోంది. భార్య ఓ యువకుడితో అక్రమ సంబంధం పెట్టుకుందని భర్తకు అనుమానం మొదలైంది. ఇదే విషయంలో దంపతుల మధ్య గొడవలు మొదలయ్యాయి. రాను రాను దంపతుల మధ్య గొడవలు తారాస్థాయికి చేరుకున్నాయి. మధ్యాహ్నం భోజనం చేయడానికి వెళ్లిన భర్త ఇంట్లోనే ఉన్నాడు. సాయంత్రం పెద్ద కుమార్తె ట్యూషన్కు వెళ్ళింది. తర్వాత పక్కా స్కెచ్ ప్రకారం భార్యను హత్య చేసిన భర్త అక్కడి నుంచి తప్పించుకోవడానికి అనేక ప్రయత్నాలు చేశాడు. దేశ రాజధాని ఢిల్లీలోని సెంట్రల్ ఢిల్లీలోని చాందిని మహల్లోని ఖ్వాజా మీర్ దర్జ్ ప్రాంతంలో అబ్దుల్ రెహమాన్ అనే వ్యక్తి నివాసం ఉంటున్నాడు. కొన్ని సంవత్సరాల క్రితం అబ్దుల్ రెహమాన్ సీమా అనే మహిళను వివాహం చేసుకున్నాడు. అబ్దుల్ రెహమాన్ సీమా దంపతులకు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. వివాహం చేసుకున్న అబ్దుల్ రెహమాన్ సీమా దంపతులు మొదట్లో లక్షణంగా కాపురం చేశారు. ఇద్దరు కూతుర్లు పుట్టిన తర్వాత అబ్దుల్ రెహమాన్ సీమా దంపతుల మధ్య గొడవలు మొదలయ్యాయి. భర్త అబ్దుల్ రెహమాన్ బయటకు వెళ్లిన తర్వాత అతని భార్య సీమ చాలా కాలం నుంచి ఎక్కువగా బయట తిరుగుతోంది. ఇదే విషయంలో భార్య సీమ మీద ఆమె భర్త అబ్దుల్ రెహమాన్కు అనుమానం మొదలైంది. భార్య సీమ ఓ యువకుడితో అక్రమ సంబంధం పెట్టుకుందని భర్త అబ్దుల్ రెహమాన్కు అనుమానం మొదలైంది. ఇదే విషయంలో అబ్దుల్ రెహమాన్ సీమా దంపతుల మధ్య గొడవలు మొదలయ్యాయి. రాను రాను రెహమాన్ సీమా దంపతుల మధ్య గొడవలు తారాస్థాయికి చేరడంతో భార్య సీమ అక్రమ సంబంధం విషయంలోనే అబ్దుల్ రెహమాన్ తనను చితక బాధిస్తున్నాడు. శనివారం మధ్యాహ్నం భోజనం చేయడానికి వెళ్లిన అబ్దుల్ రెహమాన్ తర్వాత ఇంట్లోనే ఉన్నాడు. సాయంత్రం సీమా పెద్ద కుమార్తె ట్యూషన్కు వెళ్ళింది. ఇంట్లోనే ఉన్న అబ్దుల్ రెహమాన్ తర్వాత పక్కా స్కెచ్ ప్రకారం అతని భార్య సీమాను దారుణంగా హత్య చేసి అక్కడి నుంచి తప్పించుకుని పారిపోయాడు. ట్యూషన్ నుంచి ఇంటికి వెళ్లిన కుమార్తె ఆమె తల్లి సీమ హత్యకు గురైందని తెలుసుకుని కేకలు వేసింది. విషయం తెలుసుకున్న పోలీసులు రంగంలోకి దిగారు. భార్య సీమాను హత్య చేసిన అబ్దుల్ రెహమాన్ బస్సులో వేరే ప్రాంతానికి పారిపోవడానికి ప్రయత్నిస్తున్న సమయంలో అరెస్టు చేశామని సీనియర్ పోలీస్ అధికారులు స్థానిక మీడియాకు చెప్పారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.